హలో అందరికీ, ఈరోజు అయితే మా ఇంట్లో ఉన్న ఒక చిన్న బెడ్రూమ్ని అయితే చూపిద్దాం అనుకుంటున్నా. చూడండి ఎలా ఉందో. ఈ కాట్ కింద అయితే మొత్తం సామాన్లే, నేను అవి ఇవి చేస్తా అన్నీ ఇట్లా బాక్సుల్లో పెట్టేసి మొత్తం కింద పెట్టేశాను. అంతా గలీజ్ గలీజ్గా అయిపోయింది రూమ్ అంతా. అందుకే మొత్తం చేంజ్ చేయాలనుకున్నానండి. ఎంత చిన్న బెడ్రూమ్నైనా కొంచెం స్పేసియస్గా, కొంచెం బాగా స్థలం ఉండేలాగా, అలా తిరగడానికి బాగుండేలాగా, కంఫర్ట్గా చూడ్డానికి బాగుండేలాగా సర్దుకోవడం ఎలాగో చూపిద్దాం అనుకుంటున్నా. మరి ర్యాక్స్ లేకోకుండా ఉంటాయి కదా, అలాంటి వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఫస్ట్ కాట్ని అయితే ఇట్లా స్ట్రైట్ ఉన్నింది కదా, దాన్ని అడ్డం వేసేసుకున్నా. ఈ కాట్ అయితే ఎవరం ఏం యూస్ చేయము, జస్ట్ రూమ్ ఉంది కదా అనేసి ఇట్లా పెట్టేసుకున్నాం ఒక కాట్ వేసేసి. ఫస్ట్ దాని కింద ఉన్న సామాన్ అంతా తీసి కాట్ ఇలా సెట్ చేసుకునే లోపల నాకు చాలా ఫ్రీగా అనిపించింది. తర్వాత అయితే ఈ టేబుల్ని అయితే ఒక చోట సెట్ చేసుకోవాలండి. ఈ టేబుల్ పైన చిన్న ర్యాక్ కూడా ఉంటుంది కాబట్టి మనకి ర్యాక్స్కి అడ్డం రాకోకుండా ఉండేలాగా సెట్ చేసుకోవాలి. మేము ఎక్కువగా యూస్ చేయకుండా ఉంటాం కదా, అవన్నీ ఇక్కడే పెట్టుకుంటాం. ఇది వచ్చేసి మా బాబుది వాకర్, చిన్నప్పుడు తీసుకున్న దాన్ని. మళ్ళీ వచ్చేసి ఆ మూలన ఏం పెట్టకూడదు, కొంచెం స్థలం ఉంచేసి పెట్టేసుకోవాలన్నమాట. ఆ మూలన ఎక్కువ ఏం పెట్టకూడదు అంటారు కదా, అందుకనే ఆ సైడ్కి మూలకి ఏం పోనీని వస్తువుల్ని. మనం ఎన్ని ఏం సర్దుకున్నా కూడా కింద బండలు తుడుచుకోవడానికి కొంచెం కంఫర్ట్ ఉండేలాగా సర్దుకోవాలని నాకు ఇష్టం ఎప్పుడైనా. ఇట్లా చూడండి, మొత్తం ఒక చోట ఆనీయడం వల్ల బ్యాక్ సైడ్ మొత్తం ఇట్లా దుమ్మంతా పట్టేసింది ఈ ర్యాక్ అయితే. అలానే ఈ టీపాయ్ కూడా మొత్తం గలీజ్గా అయిపోయింది ఒక చోట మూలకు ఉంచడం వల్ల. అందుకనేసి తీసి తుడుచుకోవడానికి అన్నిటి కంఫర్ట్గా ఉండేలాగా సెట్ చేసుకోవాలనుకున్నానండి. ఫస్ట్ అయితే ఈ రెండింటిని మొత్తం క్లీన్ చేసేసుకున్నాను. ఇవన్నీ సామాన్లు చూసిన తర్వాత ఇంత చిన్న రూమ్లో ఇన్ని సామాన్లు పట్టినాయా అనిపించింది నాకైతే, అన్ని సామాన్లు ఉన్నాయి. తర్వాత ఈ టీపాయ్ని అయితే ఇక్కడ మిర్రర్ దగ్గర సెట్ చేయాలనుకున్నానండి, కానీ అక్కడ సెట్ అవ్వలేదు. ఎందుకంటే అక్కడ పెట్టానంటే ఆ మూలన ఈ డోర్ ఓపెనింగ్కి ఓపెన్ చేయడానికి కొంచెం కష్టం అవుతుంది. అందుకని మనం తీసేదానికి పెట్టేదానికి కొంచెం కంఫర్ట్గా ఉండేలాగా ఇట్లా కాట్ పక్కనే వచ్చేలాగా పెట్టేసుకుంటున్నా ఈసారి అయితే. నేను నేను రూమ్ అయినా ఏదైనా, నా పార్లర్ అయినా రూమ్ అయినా ఏదైనా ఎప్పుడు ఉండేలాగే ఉంచడం అంటే పెద్ద ఇష్టం ఉండదండి. ఎప్పుడన్నా నాకు టైం ఉన్నప్పుడు కొంచెం చేంజ్ చేసుకుంటూ ఉంటా వస్తువుల్ని. ఈసారి అయితే ఈ టేబుల్ని ఇక్కడ సెట్ చేసేసుకున్నా. ఇక్కడ సెట్ చేసిన తర్వాత కొంచెం ప్లేస్ అయితే బాగా ఎక్కువ అనిపించింది నాకు, చాలా బాగుంది. కానీ ఇది సర్దిన తర్వాత కూడా కింద అయితే చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయి, ఇవి కూడా అన్నీ సర్దేసుకోవాలి. మా బాబు నిద్రపోతా ఉన్నాడు. అంతే అనమాట. రూమ్స్ నీట్గా ఉంటే కూడా మనకి ఏ వస్తువు ఎక్కడ ఉండాలో అక్కడ ఉంటే టక్కుని పోయి తీసుకోవడానికి బాగుంటుంది. మళ్ళీ కొన్ని రోజులకి చిందరబందరగా అయిపోవడం వెరీ కామన్. కాకపోతే అప్పుడప్పుడు టైం ఉన్నప్పుడు సర్దుకుంటూ ఉంటే మనకి ఈజీగా ఉంటుంది ఏ వస్తువులు తీసుకోవడానికైనా. తర్వాత ఈ ఫోటో ఫ్రేమ్ని అయితే ఇక్కడ పెట్టేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి నేనే తయారు చేసుకున్నాను, అందుకే నాకు బాగా ఇష్టం. దీని ఫుల్ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, కావాలంటే చూడండి. తర్వాత ఈ టేబుల్ కింద కూడా అన్ని గలీజ్గా ఉన్నాయి కదా, పెయింట్స్ అవన్నీ నేను పెయింట్స్ వేసుకుంటా ఉంటా కదా, అవన్నీ ఇక్కడ పెట్టేసుకుంటా ఉన్నా. ఇక్కడ బాగుండదు అనేసి మొత్తం తీసేసి నీట్గా క్లీన్ చేసేసుకున్నానండి. ఇక్కడైతే నేను ఓన్లీ ఏవైనా నాకు ఎమర్జెన్సీగా కావాలనేటి మాత్రం పెట్టుకోవాలనుకున్నా. తర్వాత వచ్చేసి ఈ రూమ్లో అయితే స్టోరేజ్ కోసం అనేసి ర్యాక్స్ ఏం లేవండి, ఒక రెండే ఉన్నాయి. అందుకనేసి నేను ఒక మంచి ర్యాక్ని అయితే రెడీ చేసుకోవాలనుకున్నా. దానికోసం నేను ఇవి అయితే తీసుకున్నానండి, ప్లాస్టిక్ బుట్టలు. ఫ్రూట్స్ అమ్ముతారు కదా, వాళ్ళ దగ్గర ఉంటాయి. టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ అలా పడుతుంది ఒక్కొక్కటి. వీటినైతే నేను నాలుగు బాక్సుల్ని తీసుకున్నానండి. ఫస్ట్ రెండు బాక్సుల్ని ఈ విధంగా తీసుకొని ఈ హోల్స్లో పెట్టేసి థ్రెడ్ నీట్గా కట్టేసుకుంటున్నాను.
ఈ థ్రెడ్ కూడా నార్మల్ వైర్ లాగా ఉంటుంది కదా, అలాంటి వైర్దండి. ఇది కూడా ఆర్డర్స్కి వచ్చినప్పుడు నేను తీసి పెట్టేసుకొని ఉన్నా, ఆధారం ఉంటే దీనికి వాడేసుకుంటా ఉన్నా. మనకి కొంచెం స్టోరేజ్ కోసం కాబట్టి గమ్ము కంటే కూడా ఇట్లా థ్రెడ్తో కట్టుకున్నామంటే నీట్గా ఉంటాయి. అదేవిధంగా ఈ రెండింటిని కూడా కట్టేస్తున్నానండి. ఇలా మొత్తం కట్టేసుకున్న తర్వాత రెండింటిని ఇలా ఫోర్ బాక్సెస్ని ఒకదాని మీద ఒకటి పెట్టేస్తున్నానండి. ఇలా పెట్టేసి మళ్ళీ ఈ రెండింటికి కూడా మిడిల్లో కూడా జాయింట్ చేసేస్తున్నా, థ్రెడ్తో నీట్గా కట్టేస్తున్నా టైట్గా. ఇలా మనము ఎంత హైట్ కావాలంటే అంత హైట్కి, ఎంత ఎన్ని స్టెప్స్ కావాలంటే అన్ని స్టెప్స్ వెడల్పుగా ఎన్ని కావాలంటే అన్ని పెట్టేసుకోవచ్చు. చూడండి ఎంత బాగా ఆర్గనైజర్ లాగా ఉపయోగపడుతుంది మనకి. చాలా తక్కువ రేట్కే వస్తాయి ఇలాంటి బాక్సెస్ అయితే. ఫ్రూట్స్ అమ్మే వాళ్ళ దగ్గర అయితే ఇంకా పక్కన కూడా పడేస్తూ ఉంటారు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్నా సరిపోతుంది. దీన్ని అయితే నీటు క్లీన్ చేసుకున్నానండి. మళ్ళీ డస్ట్ పడి ఉంటే కొంచెం క్లాత్తో తుడిచేసుకుంటా ఉన్నా. తర్వాత వచ్చేసి ఇది ఒక ఫామ్ అండి, ఆర్డర్స్కి వస్తుంది కదా అలాంటి ఫామ్ ఇది. ఇది ఉంది నా దగ్గర కొంచెం, అందుకని దీనికి యూస్ చేసుకుంటా ఉన్నా. ఇదే విధంగా పెట్టి క్లాత్తో అయినా కూడా యూస్ చేసుకోవచ్చు. నా దగ్గర ఇది ఉందని యూస్ చేస్తూ ఉన్నా. ఈ విధంగా మొత్తం టూ సైడ్స్ కవర్ చేస్తూ ఉన్నా దీంతో. ఇలా పెట్టేసి అక్కడక్కడ ఒక చిన్న హోల్స్ లాగా పెట్టేసి హోల్స్కి థ్రెడ్ ఎక్కిచ్చేసి నీట్గా కట్టేస్తూ ఉన్నానండి ఈ ప్లాస్టిక్ బాక్సెస్కి. ఇలా మనమే చేసుకున్నామంటే కూడా మనకి కొంచెం తక్కువ అమౌంట్లోనే అయిపోతుంది. ప్లస్ మనకి ఎంత సైజ్ కావాలన్నా కూడా మనమే తయారు చేసుకోవచ్చు. తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఫామ్ మొత్తం ఈ విధంగా కట్ చేసేసుకున్నానండి. చూడండి ఎలా ఉందో, ఈ విధంగా అయితే ఉంది. తర్వాత వచ్చేసి కింద కొంచెం మనం హైట్గా పెట్టుకుంటాం కదా, ఫ్రిడ్జ్లకి వాటికి పెట్టుకుంటాం కదా కింద స్టాండ్ లాగా, దానికోసం అనేసి ఇవి తీసుకున్నానండి బాదం మిల్క్వి. ఇవి అమూల్ బాదం మిల్క్ ఉంటాయి కదా, అవి స్టీల్వి. ఇవి స్టీల్ కాబట్టి బాగా స్టాండర్డ్గా ఉంటాయండి, అందుకనేసి వీటిని తీసుకున్నా. వీటికైతే టూ సైడ్స్ హోల్స్ పెట్టేసుకుంటా ఉన్నా. ఒక కడ్డీ లాంటిది కానీ చీలతో కానీ ఇలా ఈ విధంగా అయితే హోల్స్ పెట్టేసుకున్నానండి two sides. Two sides holes పెట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే థ్రెడ్ ఎక్కిస్తా ఉన్నానండి. ఇది వచ్చేసి గట్టిగా లావుగా ఉంటుంది కదా ఆ దారము, ఈ విధంగా ఎక్కించేసుకున్నా. తర్వాత మనం రెడీ చేసుకున్న స్టాండ్కి అయితే ఈ విధంగా కింది పక్క మొత్తం ఇలా కట్టేస్తున్నానండి. ఫస్ట్ అయితే కొంచెం గమ్ పెట్టేసి అంటించి తర్వాత కట్టేస్తా ఉన్నా, ఎందుకంటే కొంచెం నిలబడుతుంది కదా, మనం కట్టడానికి ఈజీగా ఉంటుంది. ఒట్టి గమ్ పెట్టి అంటించే బదులు ఇలా కట్టేసుకున్నామంటే ఇంకా కొంచెం స్టాండర్డ్గా ఉంటుందండి. ఈ విధంగా నేను ఫోర్ సైడ్స్ ఇలా బాదం మిల్క్ డబ్బాలను అయితే కట్టేసుకున్నానండి. తర్వాత ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత ఒక పాత నైటీ అయితే ఉందండి, దాన్ని వచ్చేసి ఒక పీస్ లాగా కట్ చేసేసుకున్నా. తర్వాత వచ్చేసి పైన ఈ విధంగా థ్రెడ్ పెట్టేసి గమ్ పెట్టి గమ్ పెట్టేసి అంటించేస్తున్నాను. ఇలా మొత్తం స్ట్రైట్గా గమ్ పెట్టేసి నైటీకి నైటీకి పైన క్లాత్కి ఈ విధంగా అయితే అంటించేసుకోవాలి. దారానికి కాదండి గమ్ పెట్టింది, క్లాత్కి మాత్రమే పైన కింద. తర్వాత ఈ టూ సైడ్స్ దారాలు ఉంటాయి కదా, వాటిని అయితే ఈ విధంగా అయితే కట్టేసుకోవాలండి. ఈ టూ సైడ్స్ మనం తీసుకున్న స్టాండ్కి అయితే ఈ విధంగా కట్టేసుకోవాలి. కట్టేసుకున్న తర్వాత అయితే చూడండి మనము మనం క్లోజ్ కావాలంటే క్లోజ్ చేసుకోవచ్చు, ఓపెన్ కావాలంటే ఓపెన్ చేసుకోవచ్చు. మనకి చూడడానికి నీట్గా ఉంటుంది. పైన ఒక పెద్ద ర్యాక్ లాగా కూడా బాగా ఉపయోగపడుతుంది. లోపల ఏం పెట్టుకున్నా కూడా బయటికి కనపడకోకుండా ఈ విధంగా కవర్ చేసుకోవచ్చు అండి.
తర్వాత దీన్ని అయితే రూమ్లో ఈ విధంగా ఈ కార్నర్కి అయితే పెట్టేసుకున్నానండి. చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి రూమ్లో కూడా ర్యాక్స్ అలా రానప్పుడు ఈ విధంగా చేసుకున్నామంటే మనకి ఎంత పెద్ద ర్యాక్స్ కావాలన్నా మనమే రెడీ చేసుకోవచ్చు. చూడండి కింది సైడ్ ఇట్లా పెట్టేసుకున్నా కదా బాదం మిల్క్ దాంతో ఈ విధంగా ఉంటుంది. కింది సైడ్ మనం తుడుచుకోవడానికి, బండలు తుడుచుకోవడానికైనా ఊడ్చుకోవడానికైనా చాలా నీట్గా ఉంటుంది, మనకి కంఫర్ట్గా కూడా ఉంటుంది. బండల కింద తుడుచుకోకుండా డస్ట్ అంతా పడతాయి కదా, ఈ విధంగా పెట్టుకున్నామంటే తుడుచుకోవడానికి కూడా కంఫర్ట్గా ఉంటుంది మనకి. చూడండి పైన ఒక ఫోటో ఫ్రేమ్ పెట్టుకున్నామంటే ఒక ర్యాక్ లాగే కనపడుతుంది, కానీ మనం తయారు చేసుకునే దానిలాగా అయితే అసలు కనపడట్లేదు, నీట్గా ఉంది. మనం ఇప్పుడు ఏవైనా బుక్స్ కావాలన్నా, బ్యాగ్స్ కావాలన్నా, ఏవైనా పనికిరాని వస్తువులనైనా నీట్గా ఈ విధంగా పెట్టేసుకొని పైన క్లాత్ వేసేసామంటే నీట్గా ఉంటుందండి చూడడానికి. రూమ్ అయినా బాగుంటుంది, మనకు అన్ని వస్తువులు ఒక చోట ఉన్నట్లుంటాయి. ఈ విధంగా అన్నీ ఆర్గనైజ్ చేసుకొని నేను నాకున్న ఒక చిన్న రూమ్లో అయితే ఎక్కువ ప్లేస్ కనపడేలాగా ఈ విధంగా అయితే ఆర్గనైజ్ చేసేసుకున్నాను. వీడియో కూడా మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.